సమాధానం కలుగునుగాక. దేవునికి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక. దేవునికి ఇష్టులైన వారు, మీరు సమాధానం కలిగి జీవించాలంటే మొదటిగా కండిషన్ ఏమిటో తెలుసా? మీరు దేవునికి ఇష్టులై ఉండాలి. ఎవరు దేవునికి ఇష్టులు? ఆయన చిత్తము చేయువారే దేవునికి ఇష్టులు. ఇదిగో నీ తల్లి, నీ సహోదరి, నీ సహోదరులు వచ్చారు అని చెప్పి యేసయ్యతో అంటే, ఎవరు నా సహోదరి, ఎవరు నా తల్లి? నా తండ్రి చిత్తము చేయువారే నా తల్లి, నా సహోదరి, నా సహోదరుడు. మనం మన కుటుంబ సభ్యులను ప్రేమిస్తాం. సాధారణంగా మన ఇంట్లో ఉన్న వారిని మనం ప్రేమిస్తాం. దేవునికి కూడా కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో సభ్యులు మనమే, ఆయన పిల్లలమైన మనమే. ఆయన మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఎవరు నా తండ్రి చిత్తము చేస్తారో వారే నా తల్లి, వారే నా తండ్రి, వాళ్లే నా పిల్లలు, వాళ్లే నా సహోదరి సహోదరులు. సో మొదటిగా మనం సమాధానం కలిగి జీవించాలి అంటే దేవునికి ఇష్టలుగా జీవించాలి. దేవునికి కష్టాన్ని మనసులో, దేవునికి ఆయాసాన్ని పుట్టించి, దేవునికి వేదన పుట్టించే వాళ్ళు ఈ భూమి మీద సమాధానంగా జీవించడం సాధ్యం కాదు. దేవునికి వ్యతిరేకంగా జీవించే వాళ్ళు సమాధానంగా జీవించడం సాధ్యం కాదు. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా వ్యవహరించే వాళ్ళు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జీవించే వాళ్ళు ప్రశాంతంగా జీవించడం సాధ్యం కాదు. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది, దుష్టులకు నెమ్మది లేదు, దుష్టులకు నెమ్మది లేదు, దుష్టులకు నెమ్మది ఉండదు. అనగా పాపములో జీవించే వారికి, పాపము చేసేవారికి నెమ్మది ఉండదు. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటయ్యా అంటే, మనం సమాధానం కలిగి జీవించాలని ఆశపడుతున్నట్లయితే ఫ్రెండ్స్ వినండి, మనం పాపమును త్యజించాలి, దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి. మాట వినే పిల్లలంటే ఏ తల్లికైనా ఇష్టం, ఏ తండ్రికైనా ఇష్టం. మా అబ్బాయి మా మాట వింటాడండి, మా పిల్లలు ముత్యాలు అంటోళ్ళండి, ఎలా చెప్పగలరు? మా మాట జవదాటరండి వాళ్ళు, మా మాట అంటే వేదవాకండి, గీత గీస్తే గీత దాటరండి. సహజంగా ఏ తల్లైనా ఏ తండ్రి అయినా మాట వినే పిల్లలంటే చాలా ఇష్టపడతారు. అలా మాట వినకుండా తిరగబడేటటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఆ పిల్లలకి అన్నం పెడతారు, ఆ పిల్లల బాగోగులు చూసుకుంటారు, కానీ వేదంతో చేస్తారు. ఎందుకు కన్నానో ఇలాంటి వాడిని, ఎందుకు కన్నాను ఇలాంటి దాన్ని, అసలు మాట వినదు, తన ఇష్టం తను చేసుకెళ్ళిపోతుంది, విసిగించేస్తుంది, వేధించి వేస్తుంది.
కన్నందుకే విరక్తి పుట్టించేస్తున్నాడు. కన్న పుణ్యానికో లేక కన్న పాపానికో వాడిని మీరు పోషిస్తారు, కానీ అన్నం పెట్టినా సరే అందులో ప్రేమ కనిపించదు, పనిష్మెంట్ కనిపిస్తుంది. వాడి బట్టలు ఉతుకుతున్నప్పటికీ కూడా పనిష్మెంట్ కనిపిస్తుంది. వాడు పెరుగుతున్నప్పుడు ఒక పనిష్మెంట్ అనిపిస్తుంది. అదే మాట వినే కొడుకు కానీ మాట వినే కూతురు కానీ ఉంటే ఆ తల్లికి ఆ తండ్రికి ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత సంతోషంగా ఉంటుందో, ఎంత ముచ్చటగా ఉంటుందో, ఎంత ఇష్టపడతారో. ఎగ్జాంపుల్, యాకోబును కొన్నిసార్లు మనం బ్లేమ్ చేస్తాం, ఎందుకంటే యోసేపును బహుగా ప్రేమించాడు కాబట్టి. కానీ యాకోబు యోసేపును అంతగా ప్రేమించడానికి కారణం ఏమిటంటే, యోసేపు మంచివాడండి, యోసేపు నీతిమంతుడండి, నీతిగా జీవించాడండి. యోసేపు యొక్క సహోదరుల వలె నీతిమాలిన పనులు చేయలేదండి. తండ్రికి బహు విధేయత కలిగిన కుమారుడుగా ఉన్నాడు కాబట్టి తండ్రికి బహు ఇష్టమైన కొడుకండి. అలాగే దేవుని మాట వినేటటువంటి పిల్లలుగా మనం ఉన్నట్లయితే దేవునికి మనం ఇష్టలుగా ఉంటామండి. దానియేలు, దేవుని దూత వచ్చి దానియేలుతో చెప్పిన మాట ఏంటి తెలుసా? దానియేలు, నువ్వు దేవునికి బహు ప్రియుడువు, నువ్వంటే దేవునికి చాలా ఇష్టం. ఎంత అద్భుతమైన మాట అండి అది. నీవు బహు ప్రియుడువు. నేల మోపి నన్ను నిలువ పెట్టి, దానియేలు నీవు బహు ప్రియుడువు గనుక నేను నీ యొద్దకు పంపబడి తిని. నువ్వు బహుప్రియుడివి. ఎవరికి బహుప్రియుడు? దేవునికండి. ఎవరు పంపించారు? దేవుడు పంపించాడండి. ఏం పంపించాడు? సమాధానం పంపించాడండి. ఎందుకు పంపించాడు? బహు ప్రియుడు కాబట్టి. మన భాషలో చాలా ఇష్టుడు. దేవునికి దానియేలు అంటే చాలా ఇష్టుడు, చాలా ఇష్టుడు. మీకు జ్ఞాపకం ఉందా? యేసుక్రీస్తును గూర్చి కూడా ఇదే ప్రస్తావన వచ్చింది. యేసుక్రీస్తు బాప్తిజం తీసుకొని నీళ్ళల్లోంచి బయటకు వస్తున్నప్పుడు ఆకాశం తెరవబడ్డం, పరిశుద్ధాత్మ పావురము రూపములో దిగి రావటం, అదే సమయంలో ఆకాశంలో నుండి ఒక శబ్దం, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఇందాక ఒక మాట చెప్పాను, మన పిల్లలు మన మాట విన్నప్పుడు వారి పట్ల చాలా ప్రేమ పుడుతుంది, ఇష్టం పుడుతుంది, అది మనకు సంతోషాన్ని ఇస్తుంది. మాట వినే పిల్లలను చూసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. మాట వినకుండా తిరగబడే పిల్లలు ఉన్నప్పుడు చాలా వేదన కలుగుతుంది, కొన్నిసార్లు విరక్తి కూడా వచ్చేస్తుంది.
చిన్న బిడ్డలు వింటున్నారా? ఈరోజు ఒకవేళ మీరు లైవ్లో ఈ వర్తమానం వింటున్నట్లయితే, అలా ఈ వర్తమానం వినేటటువంటి వారిలో పిల్లలు ఉన్నట్లయితే, తల్లి మాట తండ్రి మాట వినడము అనేది ఆశీర్వాదం. అంతేకాకుండా ఆ తల్లిదండ్రుల యొక్క మాట వినడం, లోబడ్డం, వారికి ఇష్టలుగా జీవించటం అది ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఆయా సందర్భాల్లో నేను నా పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అంటూ ఉంటాను. నేను రక్షించబడిన తర్వాత, నాకు ఊహ తెలిసిన తర్వాత మా అమ్మని కానీ మా నాన్నని కానీ బాధ పెట్టిన సందర్భాలు నాకు ఎప్పుడూ జ్ఞాపకం లేదురా అని చెప్తూ ఉంటాను. నాకు ఊహ తెలిసిన తర్వాత, అటు ప్రాముఖ్యంగా రక్షించబడిన తర్వాత నా స్టడీస్ విషయంలో కావచ్చు, నా చదువు విషయంలో కావచ్చు, నేను తీసుకునే నిర్ణయాల విషయంలో కావచ్చు, నా యవ్వనాన్ని బట్టి కావచ్చు, నేను చేసే సేవను బట్టి కావచ్చు, ఏ రోజు కూడా నా తల్లిని కానీ నా తండ్రిని కానీ దుఃఖపరిచే ప్రయత్నం నేను చేయలేదు. ఈరోజు సతీష్ కుమార్ని చూసి కొంతమంది తమ్ముళ్ళు చెల్లెలు అనుకుంటారు, ప్రభు నన్ను కూడా అన్నయ్యలాగా దీవించు అని. ఒకవేళ మీరు అంటున్నట్లయితే మొదటిగా మీరు తల్లిని తండ్రిని గాయపరచడం మానేసేయండి, బాధ పెట్టడం మానేసేయండి, వాళ్ళకి ఇష్టలుగా జీవించండి. దానియేలు చాలా ప్రత్యేకమైన వాడు. కారణం తెలుసా అండి? దేవునికి చాలా ఇష్టం. ఎందుకయ్యా అంటే నీతిగా జీవించాడు. ఎప్పటి నుంచి? యవ్వన ప్రాయం నుంచి, తను బాలుడుగా ఉన్నప్పటి నుంచి, యవ్వనస్తుడుగా ఉన్నప్పటి నుంచి, మోర్ దెన్ 70 years, 70 సంవత్సరాలకు పైగా నీతిగా జీవించాడు, యథార్థంగా జీవించాడు, పరిశుద్ధంగా జీవించాడు. కాబట్టి దేవుడు, కాబట్టి నీవు బహుప్రియుడువు కాబట్టి యెహోవా దేవుడు నన్ను పంపించాడు నీకు సమాధానం చెప్పమని. ఎస్, మనం దేవునికి ఇష్టలుగా ఉన్నట్లయితే దేవుడు మనకు సమాధానం ఇస్తాడు. ఆయన ఆపద్బాంధవుడు. నమ్మిన వాళ్ళు మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, బహుసూటిగా స్పష్టంగా ఈ సమయంలో మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నీ దూతలు సైన్యముగా సంకీర్తన పాడినప్పుడు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, భూమి మీద ఆయనకిష్టులైన వారికి సమాధానం. మేము సమాధానం కలిగి జీవించాలంటే నీకు ఇష్టలుగా జీవించాలి. నీకు ఇష్టలుగా మేము జీవించాలంటే నీకు ఇష్టమైన రీతిగా బ్రతకాలి. మేము నీకు ఇష్టమైన రీతిగా బ్రతికినట్లయితే మా జీవితం నీకు మహిమను తీసుకొస్తుంది. పరలోకమందు నీ నామాన్ని మేము మహిమపరిచినటువంటి ఆత్మీయులుగా నీ ఎదుట కనిపించినట్లయితే భూమి మీద మాకు సమాధానాన్ని అనుగ్రహిస్తావు నాయనా.
నిత్యము నీకు ఇష్టలుగా జీవించే జీవితం మాకు దయచేయండి. శ్రేష్టమైన సత్యాన్ని, శక్తితో కూడిన సందేశాన్ని మాకు అందించావు. ఎవరైతే ఈ వాక్యం విన్నారో, విశ్వసిస్తున్నారో వారు నీకు ఇష్టలుగా జీవించాలి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని నిండైన దీవెనలతో, మెండైన దీవెనలతో నింపమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఫ్రెండ్స్, ఈరోజు అందించిన ఈ క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఓ చక్కని కామెంట్ పెట్టి మీ యొక్క అభిప్రాయం తెలియచేయాల్సిందిగా కోరుతూ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.